అబ్రహాము గుడారములలో నివసిస్తూ ఎదురు చూచెను. ఏసీడీసీ అడగలేడా? కానీ అబ్రహాము నీతిమంతుడు. అబ్రహాము నీతిమంతుడు కనుక పునాదులు కలిగిన ఆ పట్టణం కోసం కానీ గుడారాల్లో నివసించాడు అబ్రహాం. గుడారాన్ని తెలుసు కదా, ఇప్పుడు అక్కడ వేశారు, చూసారు లేదు, గండికోట దగ్గర వేశారు గుడారాలు. ఈ రోడ్లు రోకళ్ళు కొట్టుకునే వాళ్ళు వేశారు అక్కడ, గుడారాలు వేసుకున్నారు. గుడారాలు వేసుకొని దానిలో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఉంటారు, రేపు ఇంకా ఊరు వెళ్ళిపోతారు. గుడారం వేయడం వేయడమే ఇక. ఎందుకంటే భూమి మీద ఈ గుడారము శాశ్వతము కాదని ఎరిగి కదండి. ఆ రెండో కొరింథీ ఐదవ అధ్యాయం ఉంది అంటే ఒకసారి అక్కడ ఉన్న మాటలు ఒకసారి మనం చదువుకుంటే మనకు కాస్త బలంగా ఉన్నది. చదవండి త్వరగా.
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోవునని పోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియు అయిన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగు.
ఆ. ఉమ్. ఉమ్. ఆ. ఆ. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. ఈ గుడారము శిథిలమైపోవునని ఎరిగి చేతి పని కాక నిత్యమైనది పరలోకములో మన కోసము కట్టబడే గుడారము, అది శాశ్వతమైన గుడారము మన కోసము ఉన్నదని ఎరిగి అబ్రహాము దానికోసం ఎదురు చూశాడు. ఎందుకంటే నీతిమంతుడు కాబట్టి. నీతిమంతులు ఇక్కడ దేన్ని కోరుకోరండి. అసలు మీకు ఒక సంగతి చెప్తాను, అంటే నా సాక్ష్యం అది. నాకు ఇది కావాలి ఇప్పటికీ నేను అడగలేదు దేవుణ్ణి, నాకు ఏది తక్కువ చేయలే. ప్రభువా నాకు సైకిల్ కావాలి, ఎప్పుడు నేను అడగలా. ప్రభువా నాకు బైక్ కావాలి, నేను అసలు దేవుణ్ణి ఎప్పుడు అడగలా. ప్రభువా నాకు ఒక ఇది కావాలి, అది కావాలి. ఏ రోజున ఒక వస్తువు గురించో ఒక వాహనం గురించో ఏ రోజున నేను దేవుని సన్నిధిలో అడగలేదండి. దేవుని మందిరంలో ఉండి చెబుతున్నా నేను. దేవుడు నాకు ఇవ్వలేదా? దేవుడు నాకు ఇవ్వలేదా? నేను అడిగేది ఒకటే, ఈ సేవ ఉన్నా లేకపోయినా అసలు ఈ పని ఉన్నా అందరినీ పంపించేసి నేను వెనకమాల పడిపోతే సుఖమే ఉంది ఏమండి? అందుకే పౌలు ఏమన్నాడంటే, మీ అందరికి బోధించిన తర్వాత నేనే భ్రష్టునైపోతానేమోనని నా శరీరమును అనుదినము నేను నలగగొట్టుకొనుచున్నాను. ఎందుకు? పౌలు కూడా డౌట్ వచ్చేసింది, వీళ్ళందరినీ ముందు పంపించేసి నేను వెనకబడిపోతానేమో, నేను బయటికి వెళ్ళిపోతానేమో, నేను ఒక నరకంలో పడిపోతానేమో, అయ్యో అది నాకు దూరం అతను కాక దానికోసం నేనేం చేయాలంటే నా శరీరాన్ని అనుదినము అనుదినము నలగొట్టుకొని ఇదిగో నేను వారితో కూడా నేను పరలోకంలోకి వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి. నాకేది తక్కువ చేయడండి దేవుడు, నాకు తెలుసు. ఎందుకంటే నేనేదో మా నాన్న పాస్టర్ గారని నీ సేవకురాలా, మా అమ్మ పాస్టర్ గారని నీ సేవకురాలా, అసలు మా ఇంట్లో పాస్టర్ గారులే లేరు. వారసత్వంగా వచ్చింది కాదు నాకు ఈ సేవ, దేవుడు పిలిస్తే వచ్చాం. అమ్మగారితో పాటు ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఇవాళ నాగార్జున హాస్పిటల్లో పంతొమ్మిది వేల రూపాయలు శాలరీ పే చేస్తున్నారు. పంతొమ్మిది వేలు నెలకి పంతొమ్మిది వేలు తెచ్చుకుంటున్నారు. మరి ఉద్యోగం చేసుకుంటే డబ్బులు ఉండేవి కదండి. నేను కూడా ఉద్యోగం చేస్తే నాకు కూడా డబ్బులు ఉండేవి. డబ్బుల కోసం కాదండి, పరలోకం వెళ్ళాలి. వెళుతూ వెళుతూ కొంతమందిని తీసుకెళ్ళాలి, అది నా గోల్. వచ్చేవాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అది. ఎందుకంటే పరలోకం వెళ్ళాలని మన అమ్మ లేదో కర్ర పట్టుకుని చో చో హై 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 అంటే లేదు కాదు. ఎవరికి వాళ్ళకి మనసులో ఉండాలి, నేను పరలోకం వెళ్ళాలి. ఎందుకంటే కాపరి ముందు వెళ్ళిపోతా ఉంటాడు, కాపరి ముందు వెళ్ళిపోతా ఉంటాడు. కాపరిని ఎవరు అనుసరిస్తారో, ఎవరు వెంబడిస్తారో ఆ గొర్రెలే పచ్చికమైనలోనికి, ఆ గొర్రెలే శాంతికరమైన జలములోనికి నడిపిస్తా ఉంటాడు. చొచ్చు హాయ్ అంటే అది కాపరి పచ్చడి కాదు అది. కానీ ఎవరికి వాళ్ళకే ఉండాలి. నేను పరలోకం వెళ్ళాలి, ఏ విధం చేత అయినా సరే, ఏ విధం చేత అయినా సరే, నేను సమస్తం పోగొట్టుకునైనా సరే నేను పరలోకం వెళ్ళాలి, పరలోకం వెళ్ళాలి, పరలోకం వెళ్ళాలి. మీ మనసులో బలంగా ఉంటే మిమ్మల్ని ఎవడు అడ్డుకోలేడు. మనం మన మనసులో లేకుండా సంఘ కాపరి ఆ ఏదో చిన్నపిల్లల్ని ఆ బడికి నడిపించుకున్నట్టుగా హాస్టల్లో పిల్లల్ని కనుక లైన్ గా తీసుకెళ్ళినట్టుగా తీసుకెళ్తే మనసులో లేకపోతే మనం ఎలా వెళ్తాం? మనం వెళ్ళలేం. ముందు నా మనసులో ఉండాలి, నేను పరలోకం వెళ్ళాలి. ప్రభా నేను పరలోకం వెళ్ళాలి, నేను పరలోకం వెళ్ళాలి, నేను పరలోకం వెళ్ళాలి. ఇదే నా ఆలోచన, అదే నా టార్గెట్, అదే. ప్రైజ్ హల్లెలూయా. ఎందుకంటే భూమి మీద ఈ గుడారము శాశ్వతమైనది కాదు. భూమి మీద ఈ జీవితం శాశ్వతమైనది. ఈ వస్తు వాహనాలు ఇవేమి శాశ్వతమైనవి కాదు. ఈ శరీరము కూడా ఆ మట్టికి మట్టి, దుమ్ముకు దుమ్ము, ధూళికి ధూళి అయిపోద్ది. ఒక సమయంలో ఏముంది శరీరంలో? ఏమీ లేదు. శరీర సంబంధులుగా నివసించేవాడే భక్తిహీనుడు. శరీర కొరకు, శరీరం కోసం బ్రతికేవాడే భక్తిహీనుడు. నీతిమంతుడైతే అలా కాదు. అబ్రహాము పునాదులు కలిగిన పట్టణం కోసం ఎదురు చూశాడు. అందుకని నీతిమంతులు ఆశించినది ఏదో దేవుడు వారికి అనుగ్రహించెను. మరి అబ్రహాము పునాదులు కలిగిన పట్టణంలో ఉన్నాడా లేదా? ఉన్నాడా? ఉన్నాడు. హల్లెలూయా. ఒక ఆయన అంటాడు, ఎవరు చూసి వచ్చారండి? ఎవరు చూసి వచ్చారు? చూడాల్సిన అవసరం లేదు, విశ్వాసంతో చూస్తున్నా నేను. అది అబ్రహాం విశ్వాసం ఉంది నాకు. అబ్రహాము పరలోకంలో ఉన్నాడు. ఆడు అబ్రహాం నాకు కనబడతాడు, మీకు కనబడతాడు?
ఎందుకంటే యేసయ్య ఏమన్నాడంటే, అదిగో అబ్రహాము రొమ్మున ఆ లాజరు ఆనుకొని ఉన్నాడు చూడండి అంటే శిష్యులు ఏడు ప్రభు మాకు ఎక్కడ కనబడతలేదు ప్రభు, ఎక్కడ కనిపించున్నారా? విశ్వాసం అనే నేత్రాలతో చూడండి రా కనబడతాడు అబ్రహాము. విశ్వాసంతో చూడాలి. అంతేగాని మనం ఏ పరలోకం ఉందా చూసొచ్చావా, నరకం ఉందా చూసొచ్చావా, దానికోసం మనం ఇక్కడ సిద్ధపడాలా, మీ మాట వినాలా, మీ దేవుడి మాట వినాలా మేము అని చెప్పేసి అంటే ఏమి లేదు అసలు. విశ్వాసము గలవాడే అబ్రహాము, విశ్వాసము గలవారే అబ్రహాము పిల్లలు. ప్రైజ్ లార్డ్ చెప్పండి, హల్లెలూయా. కనుక నీతిమంతుడు ఆశించినది ఏదో దేవుడు వారికి తప్పకుండా ఇస్తాడు. ఏం ఆశిస్తాడు నీతిమంతుడు? దేవునితో సహవాసం, దేవుని యొక్క ముఖకాంతి చూడాలనే ఆశ. దావీదు ఆ పదిహేడవ కీర్తనలో ఉంది కదా, పదిహేడవ కీర్తనలో ఆఖరి వచనాలు ఉన్నాయి, చదవండి ఒకసారి. ఆ మాట చదివి ముగించేద్దాం, చూడండి ఒకసారి.
నేనైతే నీతి గలవాడినై నీ ఉమ్ముదల
ఆ పైన పైన కొన్ని వచనాలు చూద్దామా ఒకసారి, మనకు అర్థం అవుతుంది వాక్యం.
లోకుల చేతిలో నుండి లోకుల చేతిలో నుండి నీ జీవిత కాలములోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపుము.
ఆ ఆ ఆ ఆ ఆ
నీవు నీ దానములతో వారిని కడుపు నింపుచున్నావు.
ఆ
వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు.
ఆ ఆ ఆ చూడండి, వీళ్ళ కుమారులు కలిగి తృప్తి పడిన చాలు ప్రభా, కొడుకుని ఇచ్చావు నాకు, అదే వంద పదివేలు అయ్యా, కుమారులు పుడితే చాలే చాలయ్యా అబ్బా, కొడుకుని ఇచ్చావయ్యా, నీకు వందనాలు ప్రభా, స్తోత్రం నాయన, హల్లెలూయా, కూటం పెట్టుకుంటానయ్యా, అయ్యా కొడుకు పుట్టాడుగా కూటం పెట్టుకుంటాను ప్రభా, చాలు, వీళ్ళ కొడుకులు చాలు.
తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు.
అంతేకాదు వీళ్ళు సంపాదించిందంట కొడుకులకి దాచి పెడదామని ఓ ఆలోచన చేస్తారంట వీళ్ళు. ఆ చదవండి.
నేనైతే నీతి గలవాడనై నీతి గల
నేనైతే ఎవరైనా ఈయనెవరో దావీదు కొడుకులు లేరా? చెప్పరే, ఉన్నారా లేరా? దావీదుకి కొడుకులు లేరా? ఎంతమంది కొడుకులు ఉన్నారో, దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంతమంది కొడుకులు ఉన్నారో, దావీదు డబ్బులు లేవా? ఎంత బంగారం ఉందో దేవుని మందిరానికంట బంగారం ఓ విస్తారమైన నాలుగైదు లారీలు, పది లారీలు, ఇరవై లారీలు, ముప్పై లారీలు బంగారం దాచి దేవుని మందిరానికి ఇచ్చేసారంట దావీదు. ఈ దావీదు కుమారులు ఉన్నారు, ఆస్తుంది, అన్నీ ఉన్నాయి. ఈ దావీదు అన్నాడు, వారైతే కుమారులు కలిగి తృప్తి పడుచున్నారు, లేకపోతే కుమారులకు తమ ఆస్తిని కూడబెట్టి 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 అమ్మయ్య వీలునామా అబ్బాయికి రాసేసాను, ఇక నా పని అయిపోయింది అని హాయిగా చచ్చిపోతున్నారు. కానీ బట్ నేనైతే
గలవాడనై
నేనైతే నా కొడుకులు ఉన్నారు, వాళ్ళ సంగతి దేవుడు చూసుకుంటాడు. నాకు బంగారం ఉంది, అది ఎలాగో మట్టిలో తీయబడింది కాబట్టి మట్టిలోనే పోతుంది. బట్ నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనం చేయాలనే ఆశ నాకుంది ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చదవండి, ఇంకా చదవండి.
మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనం
నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును.
ఆశను తీర్చుకొందును.
ఏం ఆశపడుతున్నాడు దావీదు? నా ఆశను తీర్చుకుంటాను. దేనికోసం ఆశ ఆయనకి? నీ ముఖ దర్శనం, నీ స్వరూప దర్శనం చూడాలని ఆశపడుతున్నాను ప్రభువా. నీతిమంతులు అలా ఆశిస్తారు. అలా ఆశించిన వాడే నీతిమంతుడు అవుతాడు. ఎందుకంటే దానికి దీనికి లింక్ ఉంటుంది కదమ్మా. ఇక్కడ నుంచి అక్కడికి ఎంత దూరమో అక్కడి నుంచి కూడా ఇక్కడికి అంత దూరం కదా. నీతిమంతుడు అలా ఆశిస్తాడు. అలా ఆశించిన వాడు నీతిమంతుడు అవుతాడు. ఎంత అద్భుతంగా ఉన్నాయి మాటలు. ఎన్ని స్తోత్రం, హల్లెలూయా. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. భక్తిహీనుని యొక్క భక్తిహీనుడు దేనికి భయపడతాడో అదే వారి మీదకి వచ్చేస్తుంది. One year, two years, three years, ten years, twenty years, twenty five, thirty, forty, ఎన్ని ఇయర్స్ అయినా సరే భక్తిహీనుడు దేనికి భయపడ్డాడో అది వచ్చేస్తుంది. దేవుని పిల్లరా, వారి మీదకి వచ్చేస్తుంది అది. నేడు వాక్యం ఎప్పుడు వ్యర్థం కాదు. మన మాటలైతే వ్యర్థమవుతాయి, మన మాటలైతే చేస్తాను అంటాం కానీ చేయలేకపోవచ్చు. వాక్యం ఎన్నడూ కూడా అది తప్పిపోదు. భూమి ఆకాశము గతించినను గాని నా మాటలు ఎన్నడూ కూడా గతించవు. నీతిమంతులుగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మన ఆశను తీర్చునుగాక. ప్రార్థన.